అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. మా పోతురాజు అన్న కొబ్బరి బొండాల కత్తి మహేష్, అప్పుడు వాడికి ఏంటంటే తిడతాకి తిడితేనే వాడికి పేటిఎం వస్తుంది కాబట్టి తిడుతూ ఉండాలి. pawan Kalyan లేకపోతే చంద్రబాబు గారిను ఇలా తిడుతూ ఉంటేనే వాడికి పేటిఎం, లేకపోతే వాడి బ్రతికే ఉంది, వాడి బ్రతికి ఎప్పుడో అయిపోయింది. ycp party కానీ వాడు వాడు ఏంటి అనేది అందరికీ తెలిసిపోయింది. వాడు బ్రోకర్ బ్రతికే ఏంటో అందరికీ తెలిసిపోయింది. వాడు బ్రోకర్ ఎదవని అందరికీ తెలిసిపోయింది. వాడు పేటిఎం కోసం బ్రతుకుతున్నాడు పాపం. అలా తిడుతుంటే పేటిఎం వస్తుంది, లేకపోతే లేదు. నిన్న ప్రెస్ మీట్లోనే pawan Kalyan గారు చంద్రబాబు గారు వెళ్ళి tuetion పెట్టించుకోవాలంటే jagan Reddy దగ్గర. ఏ దేనికి tuetion పెట్టించుకోవాలంటే మర్డర్ ఎలా చేయాలి, బాబాయినైనా సరే అధికారం కోసం సొంత బాబాయినైనా సరే మర్డర్ ఎలా చేయాలి, తండ్రి అధికారంలోకి వచ్చిన ఒకటి రెండు మూడు సంవత్సరాల్లోనే వేల కోట్లు ఎలా సంపాదించేయాలి, ప్రాంతాల మధ్య కులాల మధ్య మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేసి మన అధికారం కోసం అధికారంలో ఉండడం కోసం ఏమైనా చేసేసి శివ శివరాజకీయాలు చేసేసి క్రిమినల్ మైండ్ సెట్ తోటి ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళని బెదిరించి వాళ్ళ మీద కేసులు పెట్టి చంపేస్తామని బెదిరించి పరిపాలన ఎలా చేయాలి ఏంటి అనేది tuetion పెట్టి నేర్పించుకోవాలి. ఒక క్రిమినల్ మెంటాలిటీ ఎలా ఉండాలి అనేది. అంతకు మించి ఏమైనా ఉంటుంది అక్కడ? jagan Reddy దగ్గర pawan Kalyan tuetion చెప్పించుకునే స్థితిలో pawan Kalyan లేడు నాయన. pawan Kalyan నిజమైన మనిషి, మానవత్వం విలువలు కలిగిన మనిషి, ఆ విలువలు ఏంటో దాని మీనింగ్ ఏంటో తెలియని మనిషి ఎవరంటే jagan Reddy అనే వ్యక్తి. అతని దగ్గర ఉన్న నీలాంటి ఎదవల. జగన్ రెడ్డికి నువ్వు ఒకవేళ మంచి కోరుకుంటే పేటిఎం తీసుకుంటున్నావు కాబట్టి jagan Reddy అనే వ్యక్తి మంచి కోరుకుంటే pawan Kalyan దగ్గర tuetion తీసుకోమని చెప్పు, మానవత్వం అంటే ఏంటో తెలుసుకోమని చెప్పు, నిజమైన నాయకత్వం ఏంటో తెలుసుకోమని చెప్పు, నిజమైన నాయకుడికి ఎలా ఉండాలో నేర్చుకోమని చెప్పు, కొంచెమైనా మారమని. అట్లీస్ట్ pawan Kalyan అంత ఎప్పటికీ జీవితంలో అతను మారలేడు, కానీ అతని మనస్తత్వం అది కాదు, మారలేడు. క్రిమినల్ మైండ్ సెట్ ఉన్నవాడు అంత సడన్గా మారిపోడు. నేనేం అనుకోవట్లా, అటువంటి అద్భుతాలు ఏం జరిగిపోవు. నేను ఆ ఊహల్లో ఉండను, కాస్త రియాలిటీలో ఆలోచిస్తాను. కాకపోతే ఎంతో కొంత మారడానికి అవకాశం ఉంటుంది. అందుకని pawan Kalyan అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి tuetion పెట్టించుకోమని, నేర్చుకోమని, ఎంతో కొంత మారతాడు. అట్లీస్ట్ ఏదో కాస్త కొన్ని సీట్లు అయినా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఆ పార్టీ ఎందుకు కనుమరుగైపోద్ది. జనం నాయకుడు మంచోడు ఉండాలని కోరుకుంటారు. మాలో స్వార్థాలు ఉంటాయి, చిన్న చిన్న స్వార్థాలు. కానీ మాకుండే నాయకుడు, మమ్మల్ని చూసుకునే నాయకుడు, మమ్మల్ని పరిపాలించే నాయకుడు మాత్రం ఖచ్చితంగా మంచి వ్యక్తి ఉండాలి, నిస్వార్థపరుడై ఉండాలని ఖచ్చితంగా జనం కోరుకుంటారు. కొంతమంది వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ వాళ్ళ వాటాల కోసం వచ్చే దోపిడీ డబ్బులు దోపిడీకి అలవాటు పడిపోయిన కొంతమంది మీకు మద్దతు ఇవ్వచ్చేమో, కానీ సాధారణ జనం అలా అనుకోరు. మాకు వచ్చే నాయకుడు నిజమైన నాయకుడు, మంచి మనస్తత్వం ఉన్న నాయకుడు, మంచి వ్యక్తిత్వం ఉన్న నాయకుడు, నిస్వార్థపరుడై ఉండాలి. మన రాజ్యాంగం చెప్పేది అది, అదే కోరుకుంటారు కూడా ప్రజలు. నేను స్వార్థపరుడినైనా కూడా నాకుండే నాయకుడు మంచోడు ఉండాలని కోరుకుంటాను. ఎందుకంటే నాకు మంచి చెప్పే నాయకుడు ఉండాలని కోరుకుంటాను. వాడే ఎదవై ఉండి నాకు మంచి చెప్తే ఏంటని నేను వాడిని తిట్టే స్థితిలో ఉండాలని నేను కోరుకోను. నా నాయకుడు ఎప్పుడు మంచోడు ఉండాలా, నాకు మంచి చెప్పాలా, చెప్పే స్థాయిలో అతను ఉండాలి. వాడు ఎదవై ఉండి నాకు మంచి చెప్తే నేను ఎందుకంటే నా నాయకుడు ఎలాంటి వాడు ఉండాలి, మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి ఉండాలి.
నిస్వార్థపరుడై ఉండాలి. క్రిమినల్ మైండ్ సెట్ ఉన్నవాడు కాదు. jagan Reddy మైండ్ సెట్ ఏంటో అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. అతను దోపిడీ చేశాడని తెలుసు, ఎందుకు తెలియదు? సో అటువంటి వ్యక్తిని వెళ్ళి pawan Kalyan దగ్గర నేర్చుకోమని, అతను నాలెడ్జ్ పెంచుకోమని ఫస్ట్. అసలు అతనికి నాలెడ్జ్ లేదు, పేపర్ లేకపోతే మాట్లాడటమే రాదు అతనికి. ఆ మాట్లాడటం నేర్చుకోను ముందు, ఆ తర్వాత pawan Kalyan దగ్గర పంపిస్తే అతను ఏమన్నా నేర్పుతాడు కాస్త మానవతా విలువలు ఏంటి, మనుషులు ఎలా ఉండాలి, నిజ నిజమైన నాయకత్వ లక్షణాలు ఏంటి, పవన్ కళ్యాణ్కి ఎంత నాలెడ్జ్ ఉందో, అతనికి ఎంత జ్ఞానం ఉందో, రాజకీయాల మీద కానీ ఇతర విషయాల మీద కానీ ఎంత పరిజ్ఞానం ఉందో, లోక జ్ఞానం ఉందో అందరికీ తెలుసు. నీకు చెప్పాల్సిన పని లేదు. నీలాంటి ఎదవలకైతే అర్థం కాదు. నీలాంటి ఎదవల భాష వేరు కదా. నీకేంటి ఎంత వస్తుంది ఎంత పోతుంది ఇవే చూసుకుంటారు కదా నీలాంటి ఎదవలు, వాళ్ళకి అర్థం కాదు అటువంటిది. అర్థమైనా అర్థం చేసుకోవు, నీ బ్రతికే అంత అలా పుట్టావు నువ్వు. నీలాంటి ఎదవలను ఎవడో మార్చలేడు కూడా. నీకు ఇంకా వేరే బ్రతుకు లేదు పాపం, ఏ పార్టీలోనూ తీసుకోరు. నువ్వేంటనేది అర్థమైపోయింది రా పోతురాజు, నిన్నెవడో ఏ పార్టీలోనూ తీసుకోరు కాబట్టి అక్కడే చచ్చినట్టు ఉండాలా. ఆ పేటీఎం కోసం బ్రతుకుతున్నావు, తిట్టకపోతే పేటీఎం రాదు, అందుకని అప్పుడప్పుడు వచ్చి కనిపిస్తున్నావు అంతే. నీ బ్రతుకు అయిపోయింది మొన్నటితో, నీ చాప్టర్ క్లోజ్. నిన్నెవడు వేరే పార్టీలో అయితే తీసుకోరు. నీలాంటి ఎదవలను ఏరుకోరు అయితే ఎవరు తీసుకోరు నాకు తెలిసి. అందుకే ఎవరు తీసుకోరు కాబట్టి నువ్వు చచ్చినట్టు అక్కడే చచ్చిన పాములాగా అక్కడ బ్రతుకుతున్నావు. బ్రతికేడు ఏం చేస్తాం మరి, నీ బ్రతుకు అలాంటిది, నీ పుట్టుక అలాంటిది, ఏం చేస్తాను చెప్పు. నీకు పేటీఎం కావాలా, ఆ పేటీఎం కోసం అప్పుడప్పుడు వచ్చి తిడుతున్నావు. ఇలాగే కాస్త పేటీఎం తీసుకుంటున్నందుకన్నా కాస్త న్యాయం చేయాలనుకుంటే jagan Reddy గారికి ఎప్పుడైనా కలిసినప్పుడు చెప్పు, నీకు అంత మటు కలవడానికి ఛాన్స్ రాదనుకుంటా. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి కాస్త ఇప్పుడు ఛాన్స్ వస్తుందేమో చూసుకుని చెప్పి, ఇలా పవన్ Kalyan దగ్గర కాస్త ఆయన దగ్గర క్లాస్ తీసుకోండి, tuetion తీసుకోండి, కాస్త ఆయన నాయకుడు ఎలా ఉండాలి చెప్తాడు, విలువలు ఏంటో తెలుస్తుంది మీకు. ఆ నోటి నుంచి వచ్చే విలువ కాదు, విలువలు విశ్వసనీయత ఈ పేరుకి చెప్పే విలువలు కాదు. jagan Reddy అనే వ్యక్తికి అటువంటి ఏమి ఉండవు. క్రిమినల్ మెంటాలిటీ, ఎలాగైనా అధికారంలో ఉండాలి, రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉండకూడదు, అదే అతనికి తెలిసింది. ఆయన నేర్చుకోవాలి వెళ్ళి ట్యూషన్లు పెడితేనే. నువ్వు వెళ్ళి నేర్చుకుంటున్నావు కదా, అందరూ నీలాగే ఎలా ఉంటారు ఎదవా, నువ్వు నేర్చుకుంటున్నావు కదా, ఆల్రెడీ నీకు వచ్చిందే కాబట్టి నీకు ఈజీ అయిపోయింది. మరి పవన్ కళ్యాణ్కి అటువంటి చేత కాదు కదా, ఎలా వెళ్తాడు పాపం? అతనికి అటువంటి చేయడం రాదు, అటువంటి చేయలేడు, ఏదో మనిషిలా ఉంటాడు, కాస్త జనాలకి ఏమన్నా ఏదనేటప్పటికి చేస్తాడు, చూపిస్తున్నాడు కదా, చేస్తున్నాడు కదా. నీలాంటి ఎదవలోకి తప్ప అందరికీ కనిపిస్తారు జనాలకి. మీ పార్టీ అనేది కనిపించకుండా పోవడం కన్ఫర్మ్, దాంట్లో అనుమానం ఏం లేదు. నీ jagan Reddy మనిషిలాగా ఎప్పటికీ మారడు, అతను నిజమైన నాయకుడికి ఎప్పటికీ మారడు, మారలేడు కూడా. ఆ పార్టీ ఉండదు.